నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎంసీపీఐయు పార్టీ జిల్లా కార్యదర్శి సబ్బని రాజేంద్ర ప్రసాద్, సహాయ కార్యదర్శి పసులేటి వెంకటేష్ మాట్లాడుతూ బెల్లంపల్లి పట్టణంలోని బూడిదగడ్డ బస్తీలో చొప్పరిపల్లి సెక్టర్కు సంబంధించిన అంగన్వాడీ సెంటర్ను అంగన్వాడీ టీచర్ విధుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ గత కొన్ని సంవత్సరాల నుండి తెరవడం లేదని, అక్కడ ఉన్న బాలింతలను, పసిపిల్లలను నానా ఇబ్బందులకు గురి చేస్తుందని, ఎలక్షన్ నిర్వహణలో కూడా విధులు నిర్వహించక ఇష్టానుసారంగా వ్యవహరిస్తుందన్నారు.
బూడిదిగడ్డ బస్తీలోని అంగన్వాడీ సెంటర్ గత 12 సంవత్సరాలుగా తెరవకుండా ఆమె ఇష్టానుసారంగా అక్కడ ఉన్న అంగన్వాడీ టీచరు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తుంది. బాలింతలకు కానీ చిన్నపిల్లలకు కానీ చదువు చెప్పకుండా, ఎలక్షన్ డ్యూటీ చేయకుండా, అదేవిధంగా ఎన్నోసార్లు పలు రకాల అధికారులు వచ్చి ఎంక్వైరీ చేసి ఆమె మీద ఎటువంటి చర్యలు తీసుకోలేదు. సిడిపిఓ గారు కానీ వాళ్ళ మీద ఉన్నతాధికారులు కానీ వారు వచ్చి ఎంక్వైరీ మాత్రమే చేస్తున్నారు. ఆమెకే బత్తాసు పలుకుతున్నారు తప్ప ఇక్కడ ప్రజలను నానా ఇబ్బందులు గురి చేస్తున్నా ఆమెకే బత్తాసు పలుకుతూ ఆమె చెప్పిన విధంగా వాళ్ళు పాటిస్తూ ఉన్నారు. వెంటనే ఆమెను విధుల నుంచి తొలగించి ఆ సెంటర్ను తెరిపించి ఆ బాలింతలకు, చిన్నారులకు సహాయపడాలని, అదేవిధంగా పౌష్టికాహారం అందరికీ అందేలా చూడాలని సిడిపిఓ వారిని మేము కోరుతా ఉన్నాం. లేకుంటే సిడిపిఓ గారి పైన కూడా మేము ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తామని ఎంసీపీఐ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
చొప్పరపల్లి సెక్టార్లోని బెల్లంపల్లి బూడిద బస్సులో అంగన్వాడీ టీచర్ ఇష్టానుసారంగా ఆమె రాకపోవడము చాలా ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉంది. మరి అక్కడ ఉన్న బాలికలు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, వారికి ఇచ్చే పౌష్టికాహారం కూడా సరిగ్గా ఇవ్వకుండా ఆమె ఇష్టానుసారంగా డ్యూటీని విస్మరిస్తూ ప్రభుత్వమే మరి ప్రభుత్వ ఉద్యోగం తీసుకుంటూ ఆమె ఇష్టానుసారంగా మరి 10-12 సంవత్సరాల నుంచి అంగన్వాడీ సెంటర్ను ఓపెన్ చేయించకపోవడం అనేది చాలా సిగ్గుచేటు. మరి ఇక్కడ ఉన్న అధికారులకు ఎన్నోసార్లు విన్నవించుకున్న వినతి పత్రాలు ఇచ్చిన అధికారుల ముందు ధర్నాలు నిర్వహించినా కూడా మరి అధికారులు పట్టించుకోకపోవడం చాలా సిగ్గుచేటుగా ఉంది. మరి ఇప్పటికైనా కూడా ఉన్నతాధికారులు స్పందించి ఇక్కడ బెల్లంపల్లిలోని బూడిద బస్సులో అంగన్వాడీ సెంటర్ను ఓపెన్ చేయించాలి. అంగన్వాడీ సెంటర్లో నిర్లక్ష్యం వహించిన పోలు ప్రమిళ అనే వ్యక్తిని మాత్రం తీసేయాలని చెప్పేసి ఎంసీపీఐ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడలో సిడిపిఓ ఆఫీస్ ముందట పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఎంసీపీఐ పార్టీగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.